సప సపట్నేకర్ పరి వకీలు పరీక్షకు అధ్యయనం చేస్తూ సేవడే అనే ఒక విద్యార్థితో కలిసి తమ పరీక్ష విషయాలను ఇద్దరు ముచ్చటించుకున్నారు. వారితో చదివే ఇతర విద్యార్థులు కూడా వచ్చి వారితో కలిసి కూర్చున్నారు. ఎవరెవరు ఎంత బాగా చదివారని ఒకరినొకరు ప్రశ్నించుకుంటూ పరీక్షించుకోసాగారు. సేవడే ప్రశ్నలకు సరిగ్గా సమాధానం ఇవ్వలేదు. అప్పుడు విద్యార్థులందరూ ఇతడు సరిగ్గా చదవలేదు, ఇక పరీక్ష ఎలా ఉత్తీర్ణుడవుతాడు అన్నారు. అలా వారు హేళన చేశారు. కానీ తను అధ్యయనం చేసినా చేయకున్నా తప్పక ఉత్తీర్ణుడవుతానని సేవడేకు పూర్తి నమ్మకం. నేను బాగా చదువుకున్నా, నన్ను పాస్ చేయించడానికి మా సాయిబాబా ఉన్నారు, నాకెందుకు దిగులు అని అతడు అన్న మాట సపట్నేకర్కు ఆశ్చర్యాన్ని కలిగించింది. సేవడా సేవడేను ప్రక్కకు పిలిచి ఇంత గొప్పగా వర్ణించిన ఈ సాయిబాబా ఎవరు, ఎక్కడ ఉంటారు అని అడిగాడు. సేవడే సాయిబాబా యొక్క మహిమను, వారిపై అతనికి ఉన్న దృఢ విశ్వాసాన్ని గురించి చెప్పాడు. అహ్మద్ నగర్ జిల్లాలో షిరిడి అనే గ్రామంలోని మసీదులో ఒక ఫకీరు ఉన్నారు. వారు బాగా పేరు పొందిన సత్పురుషులు. నాకు వారి యందు సంపూర్ణ విశ్వాసం. వారు తలుచుకున్నదే జరుగుతుంది. వారి నోటితో ఏది పలికితే అది అవుతుంది అని చెప్పగా అతని మాటలు సపట్నేకర్కు వట్టి పొల్లు మాటలుగా అనిపించాయి. కొంతకాలం తర్వాత సేవడే మాటలు వాస్తవం అని సపట్నేకర్కు అనుభవమైంది. సేవడే రెండు పరీక్షలు పాస్ కావటం అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. పదేళ్ల తర్వాత సపట్నేకర్ను దౌర్భాగ్యం ఆవరించింది. దాంతో దుఃఖంతో హతాశీనుడయ్యాడు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో అతని ఏకైక పుత్రుడు మత్తులో జబ్బు చేసి మరణించాడు. దాంతో అతనికి ప్రపంచమందు బాగా విరక్తి కలిగింది. పండరీపురం, గాణగాపురం మొదలైన తీర్థక్షేత్రాలను దర్శించాడు. కానీ అతని మనసుకు సుఖశాంతులు లభించలేదు. తరువాత వేదాంతాన్ని పఠించాడు. అలా కొంతకాలం గడిచాక మనసుకు ఎలా శాంతి కలుగుతుందో అని ఎదురు చూస్తుండగా అతనికి సేవడే మాటలు గుర్తుకు వచ్చాయి. సేవడే యొక్క గట్టి పట్టుదల, సాయి చరణాల యందు అతనికి గల దృఢ విశ్వాసం కొండకు వచ్చి తాను కూడా శ్రీవారి దర్శనానికి వెళ్ళాలని అనుకున్నాడు.